దేవదాసీల గురించి దిగ్భ్రాంతి చెందేటటువంటి విషయాలు. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర గల మన భారతదేశం గొప్ప ఆచార వ్యవహారాలకు, సంస్కృతికి ప్రసిద్ధి. ఇంత ఘన చరిత్ర ఉన్న పూర్వం కొంతమంది వల్లనో కొన్ని పరిస్థితుల వల్లనో వరకట్నం, సతీ సహగమనం వంటి దురాచారాలు మన సమాజంలో పాతుకుపోయి ఉన్నాయి. వీటిలో కొన్నిటిని పూర్తిగా అరికట్టగలిగినప్పటికీ కొన్ని సాంఘిక దురాచారాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అటువంటి దురాచారమే ఈ Jogini వ్యవస్థ. అసలు ఈ Jogini వ్యవస్థ అంటే ఏమిటి? ఈ Jogini వ్యవస్థలో జరిగే అమానవీయ కార్యాలేమిటి అనే విషయాన్ని తెలుసుకునే ముందు భక్తి యొక్క సారాంశాన్ని, దేవుడి యొక్క గొప్పతనాన్ని, నిత్య జీవితంలో ధర్మబద్ధంగా చేయాల్సిన కార్యాలని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఏమంటారు? రెడీయా? రండి. జోగినీలు, వీరిని దేవుడి యొక్క స్నేహితులుగా పిలుస్తారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం మొదలైన ఈ వ్యవస్థ ఇప్పటికీ మన భారతదేశం మొత్తం కొనసాగుతోంది. వీరిని బసవి అని కర్ణాటకలో, మాతంగి అని మహారాష్ట్రలో, బావిన్ మరియు కళావటిన్ అని గోవాలో, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే Jogini అని, ఉత్తరాదిన దేవదాసి అనే పేర్లతో పిలుస్తుంటారు. పేరు ఏదైనా వీరితో చేయించే పని ఒక్కటే, అదే దైవసేవ పేరుతో వ్యభిచారం. పైకి కనిపించేది దైవసేవే అయినా అసలు సేవ వేరని చెప్పాలి. 8 నుంచి 16 సంవత్సరాల వయస్సు గల అమ్మాయిలను జోగినీలుగా చేసి ఆయా గ్రామాలలో గల దేవాలయాలలో దేవుళ్లకిచ్చి పెళ్లి చేస్తారు. విన్నారా? మన గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో ఉన్న దేవుళ్ళకిచ్చి వీళ్ళని పెళ్లి చేస్తుంటారు. ప్రతి గ్రామంలో జోగినీల కుటుంబం ఉంటుంది. ఈ కుటుంబంలో మొట్టమొదటిగా పుట్టిన అమ్మాయిని 8 నుంచి 16 సంవత్సరాల వయస్సులో దేవుడికి అర్పిస్తారు. వీరికి కొన్ని ప్రత్యేకమైన కట్టుబాట్లు ఉంటాయండి. ఈ స్త్రీలు ఆ ఆలయాలను శుభ్రం చేయటం, పండగలు పర్వదినాలలో దేవుడి పాటలు పాడుతూ నృత్యాలు చేయటం వంటివి చేస్తారు. వీరిని దేవుడికి అర్పించారు కాబట్టి వీరిని ఏ పురుషుడు కూడా పెళ్లి చేసుకోకూడదు. వీరు కేవలం ఆ గ్రామంలోనే భిక్షమెత్తుకుని అలా వచ్చిన దానితో బ్రతకాలి. దైవ సేవకు నియమించిన వీరు పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోకూడదు. కానీ ముందు కాలంలో ఈ ఆచారాన్ని కొనసాగించటానికి వీరికి పిల్లలు కలగాలి కాబట్టి ఆ స్త్రీలను ఆ ఊరిలో ఉన్నటువంటి పెద్ద ఎవరైతే ఉంటారో ఆయన గదిలోకి పంపిస్తారు. అక్కడి నుంచే వీరి జీవితం సర్వనాశనం అవుతుంది. ఆచారం పేరుతో ఈ Jogini స్త్రీలను మొదట ఆయా గ్రామాల పెద్దలు వారికి నచ్చినన్ని రోజులు వారితో ఉంచుకొని వదిలేస్తారు. ఆ తర్వాత గ్రామంలోని మిగతా వారు వీరిని అనుభవిస్తారు. ఇలా ఆ స్త్రీలను అంగడి సరుకుగా చేసేస్తారు. పేరుకు దైవసేవే అయినప్పటికీ వారితో చేయించేది వ్యభిచారం అనే విషయం మనకు అవగతమవుతోంది. ఆ స్త్రీలకు కూడా వేరే దారి లేక తరతరాలుగా ఈ కూపంలో మగ్గిపోతున్నారు. ఈ సాంఘిక దురాచారం మన గ్రామాలలో ఎన్నో వేల సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తూ ఉంది. అయితే 1988లో ఈ ఆచారాన్ని ఒక సాంఘిక దురాచారంగా గుర్తించి భారత ప్రభుత్వం ఈ విధానాన్ని రద్దు చేసింది. అయినా ఇప్పటికీ కూడా ఈ దురాచారం చాలా గ్రామాల్లో కొనసాగుతూనే ఉంది. దీనికి ప్రధాన కారణం ఈ Jogini కుటుంబీకులు విద్యావంతులు కాకపోవటం. ఈ కుటుంబంలో పుట్టిన పిల్లలకు తండ్రెవరో తెలియదు కాబట్టి పాఠశాలలో చదివించటానికి తండ్రి పేరుండదు. దానివల్ల సంఘంలో ఎదురయ్యే అవమానాల వల్ల వీరు చదువుకోవటానికి ఏమాత్రం సాహసించలేకపోతున్నారు. ఈ కుటుంబాలలో ఆడపిల్లలు పుడితే వారిని ఖచ్చితంగా జోగినీలుగా మార్చేస్తారు. అలా కాకుండా వారికి ఒకవేళ మగపిల్లలు పుట్టారనుకోండి, వారికి ఆ గ్రామంలో ఉన్నటువంటి దళిత అమ్మాయిలతో పెళ్లి చేసి వారి సంతానంలోని ఆడపిల్లను మళ్లీ జోగినిగా మారుస్తారు. ఇలా ఈ దురాచారం ఇప్పటికీ కొనసాగుతోంది అంటే అతిశయోక్తి ఏం లేదు. ఈ మధ్యకాలంలో చాలా ఎన్జిఓలు, స్వచ్ఛంద సంస్థల అండతో ఈ మురికి కూపంలోంచి చాలామంది బయటకొచ్చి సామాన్యమైన జీవనం సాగిస్తున్నారు. 2015 సంవత్సరంలో Jogini కమిషన్ ఇచ్చిన సర్వే ప్రకారం ఇంకా మన భారతదేశంలో సుమారు 4 కోట్ల పైచిలుకు మంది Jogini కుటుంబాలుండగా కేవలం మన తెలుగు రాష్ట్రాలలోనే సుమారు 90,000 మంది జోగినీలు ఉన్నట్టు తెలిసింది. ఇప్పటికైనా మన ప్రభుత్వాలు ఈ వ్యవస్థలోని స్త్రీలను రక్షించి వారిని విద్యావంతులుగా తీర్చిదిద్ది వారికి ఉపాధి అవకాశాలు కల్పించి వారిని ఆ రొంపి నుంచి కాపాడాలని మనం ఆశిద్దాం. సర్వే జనా సుఖినోభవంతు. చూసారా దేవదాసీల గురించి ఎలాంటి దిగ్భ్రాంతికరమైన అంశమో ఇది. ఇలాంటి ఆసక్తికరమైనటువంటివి, అద్భుతమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే వెరీ సింపుల్. మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. కార్యక్రమాన్ని వీక్షించిన తర్వాత మీ అమూల్యమైన సలహాని, సూచనని, అది కూడా మీకు టైం దొరికితేనే కాస్త మాకు పంపించండి. పంపిస్తారు కదా.